ఇక పార్టీ మారినోళ్ళ ఇంటి ముందు సావు డప్పు కొట్టాత. ఏంది సావు డప్పు కొడతాడు? రోషం ఉంటే రాజీనామా చేసి గెలవాలి, Padi Kaushik Reddy సవాల్. అక్కడ రాహుల్ నీతులు, ఇక్కడ రేవంత్ గోతులు. రాళ్లతో ఎమ్మెల్యేలను కొట్టాలన్నా రేవంత్నా? కాంగ్రెస్ పై ఎమ్మెల్యే వివేకానంద విమర్శలు అంటూ కూడా చెప్పిన పరిస్థితి. ఇగో ఇప్పటికే ఈ పార్టీకి సంబంధించి చాలా మంది వేలు ఎవరు మన దానం నాగేందర్, కడియం శ్రీహరి, వెంకట్రావు, దాంతో పాటు చాలా మంది కూడా పార్టీ మారేలు కదా. ఈ పార్టీ మారిన వాళ్ళందరూ మీకు కాసైన మానవత్వం ఇతరత్రం ఉంటే పూర్తి స్థాయిలో మీరు ఏం చేయరు అంటే పార్టీ మారేటప్పుడు ఆలోచించుకోర్రి. ఎట్లా అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏం జరుగుతున్నది తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో అంటే పూర్తి స్థాయిలో కూడా నేనేమని చెప్తున్నా అంటే తెలంగాణ బిడ్డలారా ఒకసారి ఆలోచించండి. ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడిన నేత MLA, member of legislative assembly, అదే అసెంబ్లీ సభ్యుడు అంటారు. ఆయనే ఇప్పుడు ఆ నియోజకవర్గంలో ఏంది, కాంగ్రెస్ మీద ఇష్టం లేకపోతే బీఆర్ఎస్ ని గెలిపిస్తారు, బీఆర్ఎస్ మీద ఇష్టం లేకపోతే కాంగ్రెస్ ని గెలిపిస్తారు, లేదా అక్కడ అభ్యర్థిని చూసి ఓటేస్తారు, లేదా అభివృద్ధిని చూసి ఓటేస్తారు. ఇవన్నీ కాకపోతే మా ఏంది గొర్రెలను ఉన్నట్టుగా ఉంటారు. ఏదైనా నియోజకవర్గంలో అది ప్రాక్టికల్ గా జరిగేది ఇవే. సో ఇలా జరిగినప్పుడు ఆ పార్టీ తన యొక్క వ్యక్తిగత అవసరాల కోసం, అంటే తనకు పదవుల కోసం కావచ్చు, కాంట్రాక్ట్ల కోసం కావచ్చు, లేకపోతే తన ఆస్తులను కాపాడుకోవడం కోసం కావచ్చు, పార్టీ మారే సన్నాసులు చాలా మంది ఉంటారు. మారేటప్పుడు ఉప్పు కారం తిన్న మొగోడు ఎవడైనా సరే, మగాడు మొనగాడు అనుకుని ఎవడైనా సరే రాజీనామా పత్రం గిట్లా ఇసిరేసి పార్టీకి మొత్తం ఏంది అంటే రాజీనామా చేసి అప్పుడు పోయి మళ్ళా ఎన్నికలలో పోటీ చేసి గెలిచిపోతే అది మగతనం అంటారు. దీన్ని ఏమంటారు? ఇక మీరే ఆలోచించుకోరు. నేను క్వశ్చన్ మార్క్ ఇచ్చిన, ఇక దీన్ని ఏమంటారు అనేది మీకే వదిలేస్తున్నా. నేను చెప్తున్నా కదా తెలంగాణ బిడ్డలారా, మీకే వదిలేస్తున్నా. ఇక.